రైతులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ వెన్నంటే ఉంటుందని, రైతులకు వ్యతిరేకంగా ప్రవేశపెట్టిన బిల్లులను వెంటనే రద్దు చేయాలని వేములవాడ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదిశ్రీనివాస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం రోజున రుద్రంగి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన రైతు వ్యతిరేక బిల్లులపై పలు విషయాలు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వం ఈ దేశంలో రైతు వ్యతిరేకంగా 3 బిల్లులు తీసుకొచ్చిన రోజు కాంగ్రెస్ పార్టీతో సహా సుమారు 18 పార్టీలు రాజ్యసభలోను రాష్ట్రపతి గారిని కలిసి కూడా 3 బిల్లులు రద్దు చేయమని చెప్పని ముక్త కంఠంతో రైతుల పక్షాన కోరినప్పటికీ కేంద్ర ప్రభుత్వం మొండిగా వ్యవహరించి ఆ 3 బిల్లులు తీసుకొచ్చినటువంటి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకించింది. సంతకాల సేకరణ కూడా చేపట్టి రైతుల ద్వారా దేశవ్యాప్తంగా కూడా రాష్ట్రపతికి ఇచ్చే కార్యక్రమాన్ని ప్రాంతంలో కూడా రైతుల సంతకాల సేకరణ కూడా చేపట్టడం జరిగింది. ప్రస్తుతం ఢిల్లీ చుట్టూ జరుగుతున్నటువంటి రైతు ధర్నాలను, రైతు రాస్తారోకలను, రైతు యొక్క కార్యక్రమాలను దయచేసి ఒకసారి ఎందుకు గమనిస్తలేదు ఢిల్లీ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. 3 సార్లు రైతులను చర్చల పేరిట పిలిచి రైతులు 35 సంఘాలుగా ఏర్పడి దేశవ్యాప్తంగా కూడా రైతు ఉద్యమాన్ని ఉధృతంగా తీసుకొని పోయి ఆ 3 బిల్లులను వెంటనే రద్దు చేయాలని చెప్పి కోరుతున్నటువంటి వైనానికి ఈరోజు మేము సంపూర్ణంగా ఈ ప్రాంతం నుంచి కూడా మద్దతును తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో కూడా మక్కలు 1000 1100 కంటే ఎక్కువ కొనుగోలు చేయమని చెప్పని ఈ రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి చెప్తే ఇక్కడ పక్కన జగిత్యాల, మెట్పల్లి, కామారెడ్డిలో రోడ్డు ఎక్కితే ఏ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం దిగొచ్చి మక్కలు 1850 కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చిందో అదేవిధంగా ఈరోజు దేశవ్యాప్తంగా 35 రైతు సంఘాలు ఢిల్లీ చుట్టూ రాష్ట్రాలు అనుకుంటున్నారు. ఈరోజు పిలిపించినాయి రైతు సంఘాలన్నీ కూడా 5వ తేదీ వరకు ఒకవేళ ఈ ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి రైతులతో సానుకూలంగా చర్చ జరిపి ఆ బిల్లును రద్దు చేయకపోతే రైతులందరూ కూడా పిలిపిస్తున్నారు. దేశ ప్రధాని మోడీ గారి దిష్టి దగ్ధం చేయమని చెప్పి రైతులు పిలిపిస్తున్నారు. అంటే ఎంత కడుపు మంట రైతులకు ఉందో దయచేసి గమనించమని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతూ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తుంది రైతులకన్నా మాట చెప్తూ ఢిల్లీ చుట్టూ 5 ప్రాంతాల్లో రోడ్లన్నింటినీ కూడా బ్యారికేడ్లతో మూసేసిండ్రు, ఇనుప కంచెలతో మూసేసిండ్రు.
ఉద్రిక్తత ఎక్కువ ఉన్నటువంటి ప్రాంతాల్లో సిమెంట్ గోడలు సైతం తాత్కాలికంగా ఏర్పాటు చేస్తున్నట్టు రైతు యొక్క ఉద్యమం ఏ విధంగా ఉందో దయచేసి కేంద్ర ప్రభుత్వం గమనించాలి. ఈ ప్రాంత రైతులు కూడా బాసటగా వారికి నిలవాల్సిన అవసరం ఉందన్న మాట ఈ సందర్భం చెప్తూ, రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరికి కూడా నియంత్రిత సాగు పేరిట నిర్బంధంగా సాగును చేపించి సన్న రకాలు వేపించినటువంటి ప్రభుత్వం ఈరోజు సన్న రకాలు అన్నమో రామచంద్ర పరిస్థితి. దిగుబడి తగ్గిపోయింది, పెట్టుబడి పెరిగిపోయింది. దొడ్డు రకాలు మార్కెట్లో అమ్ముతున్నారు, సన్న రకాలు కొనలేని పరిస్థితుల్లో 1700కు 1600కు అమ్ముతున్న పరిస్థితులలో ఈ ప్రభుత్వం డిమాండ్ చేస్తున్న సన్న రకాల రైతులు కూడా ఆదుకోవడానికి 2500 రూపాయలు క్వింటాల్ కొనుగోలు చేయాలి. ఎవరైతే రైతు సన్న రకం వేసిన రైతు నష్టపోయిన వారికి ఎకరాకి 20,000 నష్టపరిహారం ఇవ్వాలని చెప్పని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ, కేంద్ర ప్రభుత్వం పైన 35 రైతు సంఘాలు ఢిల్లీ బార్డర్లో చేస్తున్నటువంటి ఆ రైతుల దీక్షకు మా కాంగ్రెస్ పార్టీ ఈ ప్రాంత రైతుల పక్షాన్ని కూడా మేము ఈ సందర్భం మద్దతు తెలియజేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం వెంటనే దిగిరావాలని చెప్పని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అరే, ఆగు ఆగు.